హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే ఒక మంచి sweet recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. తర్వాత 3 యాలకులు వేసి వీలైనంత మెత్తగా దీన్ని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. అయితే ఫుల్గా పౌడర్ అయితే అవ్వదు రవ్వ అనేది, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. తర్వాత పావు కప్పు వచ్చి గోధుమ పిండి, ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకుందామండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము ఇలా నేను. తర్వాత కడాయి పెట్టుకుని అరకప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాము. మీరు మామూలు బెల్లమైనా కానీ తురిమైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు దాకా నీళ్ళు తీసుకున్నామండి. అరకప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది మనకి తీపి అనేది. మనకి ఇక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, కరిగితేనే చాలు బెల్లం. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనం కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. వేడిగా ఉండగానే వేసేసుకుందామండి. వేసి మంచిగా కలిపేసుకుందాము. ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి, మనకి ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట. పిండి అంతాను మంచిగా కలుస్తుంది. పిండి అనేది మనకి ఇంకా కొంచెం గట్టిగానే ఉందండి. దీనిలో ఇంకొక పావు కప్పు వరకు అయితే నీళ్ళు పడతాయి అనమాట. కొంచెం కొంచెంగా చెక్ చేసుకుని ఒకేసారి పోసుకోకుండా పావు కప్పు నీళ్ళు కూడాను కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటే కలుపుకుందాము. పిండి మనకి ఎక్కువగా జారు కాకూడదండి, పలచన అవ్వకూడదు అనమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకుందామండి తురిమి. దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం పిండితో పాటు. ఇప్పుడు ఒక 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకుందామండి. మంచిగా మనకి పొంగుతాయి అన్నమాట. వేసి మంచిగా కలిపేసేసుకుని కడాయి పెట్టుకుందాము. నూనె వేడెక్కిందండి.
ఇప్పుడు మనం చిన్న గరిటె చూడండి ఇలా అప్పంలాగా వేసేసుకుందాము. మనం ఏం చేయక్కర్లేదండి, చక్కగా పొంగుతుందనమాట. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో. ఒక పక్క మనకి చక్కగా పొంగి ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్కకి మార్చేసుకుందాం. చాలా అంటే చాలా easy అండి, 5 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు చేసుకోండి. ఇలా చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మంచిగా పొంగుతున్నాయి అనమాట. రెండు పక్కల ఇలా మార్చి మార్చి ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. 2-3 రోజుల దాకా నిలువ ఉంటుంది, ఏం పాడైపోవు. చాలా చాలా అంటే చాలా easy చేసుకోవటం, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా బూరెల్లాగా పొంగినాయి అనమాట. చూసారు కదా ఎంత ఈజీనో చేసుకోవటం, టేస్ట్ కూడా అంతే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. అన్నీ కూడా ఎక్కడ మనకి పొంగకుండా లేవండి, అన్నీ చక్కగా మనకి బూరెల్లాగా పొంగినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.